శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవతం అని శాస్త్రం చెప్తుంది. అంటే జగత్తు మొత్తం దేవతల అధీనంలో ఉంటే ఆ దేవతలు మంత్రాల యొక్క అధీనంలో ఉంటారట. ఈ కాలంలో ఈ మాటని తెలుగుగడ్డ పైన నిరూపించిన మహనీయులే శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారు. వారు ఏం చేశారంటే మంత్రాన్ని సామాన్యులకి దగ్గర చేశారు. అందరికీ నిస్వార్థంగా మంత్రోపదేశం చేసి కొన్ని లక్షల మంది మంత్రజపం చేసుకునేలాగా మంత్రాన్ని సామాన్యుల దగ్గరికి తీసుకొచ్చారు. అలాగే ఆ మంత్రం ద్వారా సామాన్యులనేమో దేవతాశక్తులకి దగ్గర చేశారు. ఆ మహనీయులు చేసిన గొప్ప పని అది. ఆ మహనీయుడి శిష్యురాలే మంత్రమహేశ్వరి శ్రీ RamyanandaBharati స్వామిని వారు. ఆ తల్లి ఏం చేస్తున్నారు? నారీయేవ నారాయణి అని చెప్పి ప్రతి స్త్రీని కూడా అమ్మవారి స్వరూపంలో చూడాలి అని తెలుగు వాళ్ళందరినీ ఆ మార్గంలో నడిపిస్తున్నారు ఆ తల్లి. ఇప్పుడు 6Jan2026 నాడు Tirupati లో ఆ తల్లి ఒక వినూత్నమైన కార్యక్రమం చేస్తున్నారు. అదేమిటి అంటే సువాసిని పూజ. సువాసిని పూజలో విశేషం ఏముందండి? మా ఇంట్లో కూడా చేస్తాం కదా అంటే మామూలుగా మనం ఏం చేస్తాం, ఒకళ్ళనో ముగ్గురునో ఐదుగురినో 10 మందినో తీసుకొచ్చి చేస్తాం. ఇంకా అయితే ఒక 100 మందితో చేస్తాం. ఇంకా చేయగలిగిన వాళ్ళు 1000 మందితో చేస్తారు. ఆ తల్లి అలా కాదు, 10,000 మందితో సువాసిని పూజ చేస్తున్నారు Tirupati లో. అంతమంది అమ్మవారిని ఒకే చోట చూడడం అనేది ఎంత అదృష్టం చెప్పండి. మనందరం అయితే కళ్ళారా అంతమంది అమ్మవారిని చూడొచ్చు. అలాగే స్త్రీమూర్తులు అక్కడికి వెళ్తే కనుక వాళ్లే ఆ సువాసిని పూజలో కూర్చుని ఆ పూజలు అందుకోవచ్చు అమ్మవారి స్వరూపంలాగా. ఎంతటి అదృష్టం. అందుకని Tirupati దగ్గర ఉన్న వాళ్ళందరూ తప్పకుండా పాల్గొనండి. వివరాలన్నీ కూడా ఇదిగో ఇక్కడ చూపిస్తున్న కరపత్రంలో ఉన్నాయి. శ్రీమాత్రే నమః.